ఏమంటారు వేలేసుకుంటా ఉన్నారట. సో అట్లా ఆ గౌరవం ఇవ్వాలనేది నా గొప్ప నా ఆలోచన. ఇప్పటి వరకు ఇట్లా పర్యావరణం మీద పనిచేసే వాళ్ళని ఒక మూడు లక్షల మందిని నేను సన్మానించి అభినందించాను. అది వాళ్ళకి ఏదో ఒక రకంగా ఎంత ఉదాహరణకి కవిత మేడం ఒకరోజు మేము నల్గొండలో మిద్దె తోట మీటు పెడితే అక్కడికి వచ్చారు. ఆమె ఎప్పుడో ఫోటోలో చూస్తే యజ్ఞం ఏదో చేస్తూ ఉన్నారు, చేనేత చీర కట్టుకొని. ఆ రోజు మా మేడంని అభినందించడం జరిగింది. అక్కడ నేను ఏం చేశాను, మిద్దె తోటల గ్రూప్లో చేనేత వాళ్ళని పిలిపించి అక్కడ స్టాల్ పెట్టించాను. వస్తే ఆ రోజు సారు మేడం దాదాపు ఐదు వేల రూపాయల చేనేత బట్టలు, ఒక్కసారి నిలబడండి సార్ మీరిద్దరు, మేడం సార్ ఈరోజు ఇద్దరు చేనేత వస్త్రాలు ధరించి వాళ్ళు వచ్చి, మేడం ఇంకా అప్గ్రేడ్ ఒక సంచిని కూడా చేనేత పోచంపల్లి డిజైన్ చేసుకోవడం జరిగింది, శారీ కూడా తెచ్చుకున్నది. ఇంకొక గొప్ప పని కూడా నేను అబ్జర్వ్ చేశాను, మేడం తన వాటర్ బాటిల్ తను తీసుకొని వచ్చింది. మీరు కూడా తీసుకొచ్చిరా? మరి తెచ్చి మరి అక్కడ వాటర్ బాటిల్ ఎందుకు తాగారు? కార్లో పెట్టి మర్చిపోయారు. ఆ ఎందుకు నేను అభినందిస్తా ఉంటానంటే అట్లా మర్చిపోకూడదు, ఆ నా బహుమానం చూసినప్పుడల్లా వాళ్ళకి అది గుర్తు రావాలని చెప్పేసి ఇప్పటి వరకు ఒక మూడు లక్షల మందిని ఆ రకంగా అభినందించడం జరిగింది. సో ఈరోజు ఈ బహుమానాలన్నీ కూడా ఇక్కడ చే సంచులు చేనేత తెచ్చుకున్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చివర్లో లాస్ట్లో సో ఇంతకుముందు మేడం చెప్పారు గ్రీన్ క్లబ్ స్టీల్ ప్లేట్స్ అవన్నీ పెట్టామని. సో ఎప్పుడైనా కూడా ఉన్నటువంటి పరిస్థితుల్ని మనం మలుచుకోవాలి. సో ఈ రోజు మనం ఏం చేయొచ్చు, ఈ ప్లేట్లో మనం భోజనం చేస్తున్నాం, కానీ మనం ఏం చేయాలి, భోజనం చేసిన తర్వాత ఈ ప్లేట్ని అలా అనామతుగా పడేయకుండా ఈ ప్లేట్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలన్నీ ఒక దాంట్లో వేయాలి, ఈ పేపర్ ఒక దాంట్లో వేయాలి. అప్పుడు ఏమవుతుంది, వేస్ట్ సెగ్రిగేషన్ ఎట్ సోర్స్, ఎక్కడ చెత్త ఉత్పత్తి అవుతుందో అక్కడ వేరు చేయడం ఈజీ. అలా కాకుండా మనం తిన్న డెబ్బై మంది ప్లేట్లు, అన్నము, ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అన్నీ ఒకే దాంట్లో వేస్తే పాపం ఆ నిశ్శబ్దపు పర్యావరణవేత్తలైన చెత్త ఏరుకునే వాళ్ళకి చాలా కష్టమవుతుంది అది. సో కాబట్టి ఆ ఒక్క చిన్న ప్రయత్నం ద్వారా ఈ రోజు మనం ఈ ఆచరణని మొదలు పెడతాం. భవిష్యత్తులో హ్యాపీ గార్డెనర్స్ గ్రూప్కి వచ్చేటప్పుడు ఎవరి ప్లేట్ వాళ్ళు తెచ్చుకుందాం, అదే మనం ఒక అడుగు ముందుకు వేయడం అనమాట. సో మరి ఈ రోజు నాకు ఇక్కడికి తెలవగానే నన్ను ఎవరు ఎక్కడ పిలవరండి, నేను పిలిచినా పిలవకుండా భారతదేశం ఎక్కడైనా కానీ ఫ్లైట్ ఎక్కైనా, రైలు ఎక్కైనా, బస్ ఎక్కైనా ఆ పలానా దగ్గర ఓ ప్రోగ్రామ్ జరుగుతుందంటే వెళ్ళిపోతాం. మళ్ళీ నేను ప్రోగ్రామ్ పెట్టడానికి ఓ టేబుల్ వేసి కుర్చీ వేసి అందరికి గుడ్డే బిస్కెట్లు ఇచ్చి అందరికి వాటర్ బాటిల్ ఇచ్చి భోజనం పెట్టే అంత స్తోమత నాకు లేదు. ఆ డబ్బంతా బహుమానాలకు ఖర్చు పెడతా, ఆ డబ్బంతా బహుమానాలకు ఖర్చు పెడతా. ఇప్పటి వరకు సుమారుగా ఒక నలభై లక్షల రూపాయలు బహుమానాలకే ఖర్చు పెడతా ఉన్నాను. మరి నాకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఎన్జిఓ పెట్టుకోలే, ట్రస్ట్ పెట్టుకోలే నేను. ఎందుకు? సమాజం ఏమనుకుంటుందంటే ఈ పని అంతా ట్రస్టుల పని, ఎన్జిఓల పని, ప్రభుత్వాల పని, మున్సిపాలిటీల పని అని చేతులు దులిపేసుకుంటారు. కాదు, ఇది ప్రతి వ్యక్తి యొక్క పని అనేటటువంటి ఆ భావం ఇది చేసుకొని ఇది సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలన్న ఒక ఉద్దేశంతో ఒక సామాన్యుడు, కామన్ మ్యాన్, ఒక కామన్ మ్యాన్గా ముందుకు వెళ్తా ఉన్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.